ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మంత్రి కొండా సురేఖ KTR మరియు హీరోయిన్ సమంతపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని నర్సాపూర్ MLA సునీత లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, మహిళను కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా అది తప్పే అని, కొండా సురేఖ విషయంలో అందరం ఖండించామని, కానీ కొండా సురేఖ తోటి మహిళలపై చేసిన వ్యాఖ్యలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు హెచ్చరించారు.
మంత్రి కొండా సురేఖ గారు మరి KTR గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక మహిళగా మరి తన పైన వచ్చినటువంటి ఏవైతే ట్రోల్ ఉందో మరి మేమందరం కూడా ఖండించడం జరిగింది. అది పద్ధతి కాదు. ఏ పార్టీ వాళ్ళైనా సరే ఒక మహిళగా మరి అటువంటి ట్రోల్ రావడం బాధాకరం అని చెప్పేసి కూడా మేము ఖండించడం జరిగింది. కానీ ఈరోజు కొండా సురేఖ గారు వ్యక్తిగత దూషణలతో మరి పర్సనల్ గా మాట్లాడుతూ KTR గారి పైన చేసినటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మహిళగా మరి తను బాధపడుతూ ఇంకొక మహిళను కూడా మరి బయటికి తీసుకురావడం, సినీ ఫీల్డ్ లో ఉన్నటువంటి వారి యొక్క గౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఆ రోజు నిండు సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కామెంట్ చేసినప్పుడు ఆ రోజు మీకు కనిపించలేదా, మరి అదేవిధంగా వినపడలేదా అని చెప్పేసి అడుగుతానంటే తన దాకా వస్తే గానీ తెలియదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఏదే ఏమైనా కూడా ఒక మంత్రిగా ఉండి మరి ఒక మహిళగా ఉండి మరి ఒక మహిళను కించపరిచే విధంగా మాట్లాడడం, అదేవిధంగా ఎవరు ట్రోల్ చేసిందో కూడా తెలియకుండా దాన్ని KTR గారికి ఆపాదించి మాట్లాడడం అనేది మంచిది కాదు అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇది పునరావృతం కాకుండా ఉండాలి. అదేవిధంగా బేషరతుగా మరి కొండా సురేఖ గారు మన సమంత పైన కానీ అదేవిధంగా KTR గారిని మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అమ్మో! ఇంత పెద్దదా?